జై గురుదేవ్. ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలమ్మ. ఈరోజు మనం ఒక యోధుడు, మహావీరుడైన ఛత్రపతి శివాజీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, అంత ఉంది. కానీ మనకు కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఛత్రపతి శివాజీ ఈ పేరు వింటే చాలు భారతావని పులకరించిపోతుంది. భారతదేశంలో అశోకుడు, గుప్తుడు, మౌర్యుడు వంటి రాజులు, పెద్ద పెద్ద రాజ్యాలు ఉన్న రాజులు ఉన్నా సరే ఛత్రపతి శివాజీని మాత్రమే ప్రజలందరూ ఎందుకు దేవునిగా పూజించారు? భారత మాత్ర చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ పదహారు వందల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన షాహాజీ జిజాబాయి దంపతులకు జన్మించారు. మొఘలులు వాళ్ళ అకృత్యాలతో మన హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని వాళ్ళు నాశనం చేస్తుంటే ప్రజలందరికీ రక్షణ ఇచ్చి మరాఠీ మరాఠీ సామ్రాజ్యాన్ని విస్తృతం చేసిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. వాళ్ళ అకృత్యాల్ని అక్కడ ఆగడాల్ని అరికట్టిన వాడు ఛత్రపతి శివాజీ. తల్లి మొదటి గురువు అయిందండి ఛత్రపతి శివాజీకి జిజియాబాయి. జిజియాబాయికి భారత్ మన హిందూ మతం అన్నా, మన ధర్మం అన్నా, మన సంస్కృతి అన్నా ఆమెకి ఎంతో ఇష్టం. ఆ హిందూ ధర్మాన్ని, ఆ సంస్కృతిని, ఆ సాంప్రదాయాన్ని చిన్నప్పటి నుంచి కొడుకుకి ఆ ధర్మాన్ని చెప్పుతూ పెంచింది ఆమె. అలాగే మన పురాణాలు కూడా వివరించి చెప్పి ఆయన ఒక వీరుడిగా తీర్చిదిద్దింది తల్లి జిజియాబాయి. తల్లి తీర్చిదిద్దింది సమర్థ రామదాస్ ఛత్రపతి గురువు. ఆ రామదాస్ గారి బోధనలు, ఆ అమ్మ చేయి తీసుకోండి. ఆ రామదాసు గారి బోధనలు, తల్లి జిజాబాయి బోధనలతో ఎలా అయినా హిందూ మత సామ్రాజ్యాన్ని నెలకొల్పాలి, దాన్ని సంరక్షించాలని ఆయన కంకణం కట్టుకున్నారు. గొరిల్లా యుద్ధంలో నైపుణ్యం నేర్చుకున్నారు, రాజనీతులు నేర్చుకున్నారు, అన్ని మెలకువలు నేర్చుకున్నారు ఛత్రపతి శివాజీ. దోపిడీలు, దొంగతనాలు, మొఘలులు విత్తు ఔరంగజేబు ఆకృత్యాలకి అంతు పంతు లేకుండా పోతుంది. మన స్త్రీలను హింస పెట్టడం, మన దేవాలయాలను కుర్చీలు కూల్చేస్తుండడం, దొంగతనాలు చేయడం, ఇవన్నీ జరుగుతున్నప్పుడు అవి భరించలేని తల్లి ఛత్రపతి శివాజీ తల్లి కొడుకుకు చెప్పింది, నాయన ఎవరైతే మన దేవాలయాలు కూర్చ కూల్చేస్తున్నారో వాళ్ళలో ఒక్కడు కూడా బతకడానికి వీల్లేదు. ఆ మాట చెప్పినప్పుడు ఛత్రపతి శివాజీ వయసు పది పదిహేడేళ్ళు. పదిహేడేళ్ల సంవత్సరంలో ఆ వయస్సులో తల్లి మాట ఆజ్ఞకి శిరసావహించి యుద్ధానికి బయలుదేరాడు.
అప్పుడు మొదలుపెట్టిన యుద్ధం ఆయన మొఘలుల మీద చేస్తూనే ఉన్నాడు. చత్రపతి శివాజీ పేరు చెప్తే ఔరంగజేబు ఔరంగజేబుకి చెమటలు పట్టేవాట, శివాజీని చూస్తే వణికిపోయేవాడట. అలా చేసేవాడట యుద్ధం. ఈయన ఈయన సైన్యం ఇరవై వేలే, అవి లక్షల్లో. కానీ చాకచక్యంగా యుద్ధం చేసేవాడు. తన సైన్యాన్ని కూడా అంత చక్కగా తీర్చిదిద్ది తయారు చేసుకున్నాడు. గొరిల్లా యుద్ధంలో నైపుణ్యం నేర్పాడు సైన్యానికి కూడా. అంటే లక్ష మందిని కూడా వాళ్ళు కొట్టగలరు ఏమీ కాకుండా, అలా తయారు చేశాడు సైన్యాన్ని. కొన్ని సందర్భాల్లో తలదించాల్సి వచ్చినప్పుడు సంధికి కూడా వెళ్ళేవాడు. అది రాజనీతి. ఎప్పుడైనా రాజు అలాగేనండి, అన్ని వేళలా యుద్ధం కాక కొన్ని సందర్భాల్లో అవసరానుసారం సంధికి కూడా దిగేవాడు. అలాంటి సందర్భంలో ఒకసారి ఔరంగజేబు ఇంటికి పిలిచి, ఆ పిలిచినప్పుడు కొడుకు శంభాజీతో కడిగి కలిసి వెళ్తే ఇంట్లో కూర్చుండబెట్టి అవమానించి బంధించేశాడు, జైల్లో పెట్టాడు. కానీ చాకచక్యంగా బందీ నుంచి తప్పించుకొని మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ యుద్ధం చేశాడు. అలాగా మొఘలులు ఎన్ని ఆకృత్యాలు చేస్తున్నా, అక్రమాలు చేస్తున్నా ఇది తిప్పు కొడుతూనే కొడుతూనే ఉండేవాడండి. అలాగా ఈ సనాతన ధర్మాన్ని, మన హైందవ ధర్మాన్ని, యాక్చువల్గా భారతదేశం అంటే సనాతన ధర్మం, హైందవ ధర్మం అండి. కొన్ని మతాలు వచ్చి చేరడం వలన హిందూ మతం అయిపోయింది, కానీ సనాతన ధర్మం మంది, హైందవ ధర్మం మంది. ధర్మం అంటే అర్థం ఏంటంటే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడతాం, కానీ ఆకలితో ఉన్నవాడు ఏ మతస్థుడని చూడందే ధర్మం, అదే హిందూ ధర్మం మంది. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టే ధర్మమే మంది. ఆ ధర్మం కాస్త మతం అయిపోయింది, మతం పేరులో కొట్టుకు సస్తున్నాం మనము. అలాంటిది ఆయన అప్పుడు వాళ్ళ అకృత్యాల్ని, ఆగడాల్ని అరికట్టి సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మాన్ని స్థాపించడం కోసం హిందూ మత పేరుతో కోటలు కడుతూ మన సామ్రాజ్యాన్ని నెలకొల్పుతున్న టైంలో ఆయనకి అమ్మ యొక్క శక్తి కావాల్సి వచ్చిందండి, అండ కావాల్సి వచ్చింది. అమ్మవారి యొక్క శక్తి కావాల్సి వచ్చి శ్రీశైల క్షేత్రానికి వచ్చి ఆయన ధ్యానంలో కూర్చునిపోయారటండి ఆలయంలోని. ఆయన మంత్రులు సేనాలు భయపడిపోయారు, ఇదేమిటి ఇంత భీకర యుద్ధం జరుగుతుంది, ఇంత యుద్ధంలో ఈయన వెళ్ళి ఆలయంలో ధ్యానంలో కూర్చుని లెగిసి రావట్లేదు ఏంటి అని వీళ్ళు బయట ఆలోచిస్తూ భయపడుతున్న టైంలో సాక్షాత్తు భ్రమరాంబ అమ్మవారే వచ్చి ఆయన ప్రత్యక్షమయ్యి ఆయనకి చంద్రహాస్ అనే ఖడ్గాన్ని ఇచ్చిందండి అమ్మ. ఆ ఖడ్గాన్ని ఇస్తూ చెప్పింది, నాయన యుద్ధంలో నీవు ఈ కత్తి పట్టుకుంటే నీకు ఎదురు లేదు, ఈ కత్తి పట్టుకొని నువ్వు హైందవ సామ్రాజ్యాన్ని నెలకొల్పు, నిలబెట్టు అని చెప్పి అమ్మ ఆశీర్వదించి పంపించిందండి. అప్పుడు నుంచి ఆ ఖడ్గాన్ని పట్టుకొని ఆయన మొఘలుల మీద తిరగబడుతూ ఉంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు భయపడి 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 లాస్ట్లో ఔరంగజేబు నాకు ఎందుకు మొత్తం ఉత్తర భారతదేశాన్ని అంతా ఆక్రమించిన వాడు, దక్షిణ భారతదేశంలో మరాఠీ సామ్రాజ్యాన్ని మరి ఇంత కూడా కదిలించలేకపోయాడు ఔరంగజేబు. మరి ఇంకెందుకని వెనుతిరిగి తన సామ్రాజ్యానికి వెళ్ళిపోయాడు. అలా ఇరవై ఏడేళ్ల పాటు యుద్ధభూమిలో ఉంటూ మన హిందూ రాజులందరికీ కూడా ఆదర్శంగా నిలిచి తన చివరి క్షణంలోని ఒక మూడు వారాలు అనారోగ్యంతో బాధపడి బాధపడి అనారోగ్యంతో మరణించాడండి చత్రపతి శివాజీ. అయితే చత్రపతి శివాజీ మరణించగానే ఔరంగజేబుకి ఆనందం వేసింది. మళ్ళీ మరాఠీని మనం ఆధీనంలో పెట్టుకోవచ్చు, ఇంకా నెక్స్ట్ రాజు లేడు అని అనుకున్న టైంలోని ఛత్రపతి కుమారుడు ఇరవై మూడేళ్ల వయసు కుర్రవాడు, ఇరవై మూడేళ్ల వయసు కుర్రవాడు శంభాజీ. శంభాజీని రాజుని చేశారండి. ఛత్రపతి కొడుకు అంత వీరుడని ఔరంగజేబు ఊహించలేకపోయాడు. పిల్లవాడే కదా, ఏం చేస్తాడు, వెళ్దాం యుద్ధంకి, సామ్రాజ్యాన్ని ఆక్రమించేద్దాం అని మళ్ళీ మొదలు పెట్టాడు. కానీ తండ్రిని మించిన తనయుడు శంభాజీ. మనకి ఛత్రపతి గురించి కొంతే తెలుసు, మహావీరుడు అయితే చరిత్ర మనకు తెలియనివ్వలేదు కాబట్టి. కానీ తండ్రికి మించిన తనయుడు అక్కడ అది అందరూ చావా, ఇప్పుడు మూవీ కూడా రిలీజ్ అయింది, చావా అని పిలిచేవారు. చావా అంటే సింహం బిడ్డ. చత్రపతి శివాజీ సింహం అయితే అతని కొడుకు సింహం బిడ్డ చావా అని అందరూ పిలిచేవారండి. ఆ పిల్లవాడు చేసేవాడట యుద్ధం మామూలు యుద్ధం కాదు, భీకర యుద్ధం. ఔరంగజేబు అసలు మరాఠీ సామ్రాజ్యాన్ని గెలుద్దామని ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు తిప్పికొట్టేవాడట, అన్నిసార్లు భయపడిపోతుండేవాడట. పిల్లవాడు ఇరవై మూడు సంవత్సరాల వయసు వాడు, ఏంటి గెలవలేకపోతున్నాను, ఎక్కడిది శక్తి ఎక్కడిదంటే, తండ్రి ఏ మార్గాన్ని అయితే అనుసరించి ఏ హైందవ ధర్మాన్ని అయితే నిలబెట్టాలని అంత కష్టపడ్డాడో ఆ హైందవ ధర్మాన్ని నేను నిలబెట్టాలి, నేను నిలబెట్టాలి, ధర్మాన్ని కాపాడాలి అని చెప్పి తండ్రి ఆశయాన్నే తన ఆశయంగా చేసుకొని ఆ సామ్రాజ్యాన్ని నిలబెట్టుకొని వచ్చాడండి. ఇంత కష్టపడి ఇంత చేసి వస్తే ఎక్కడా ఉండరు కదా మోసగాళ్ళు, మన పక్కనే ఉంటారు. ఎక్కడా ఉండరు, మన పక్కనే ఉంటారు. ఔరంగజేబు ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకు యుద్ధంకి వెళ్ళి ప్రతిసారి ఓటమి, అంతా ఓటమి ఓటమి ఓటమి, ఎదిరించలేకపోతున్నా. అప్పుడు దొంగ దెబ్బ తీయాలని కుటుంబంలో ఉన్న వాళ్ళనే పిలిచి డబ్బాస చూపించాడు. చూపిస్తే ఎవరో ఒకరు లొంగుతారుగా, లొంగాడు బావమరిది. బావమరిది లొంగి నేను బయటికి వెళ్ళినప్పుడు ఆచూకీ తెలియజేశాడు, పలానా దగ్గరికి వెళ్తున్నాడు అంతే. సైన్యంతో చుట్టుముట్టి బందీ చేసేసారు. బందీ చేసి తీసుకు నలభై రోజులు వాళ్ళు చేసిన అకృత్యాలకి, అంటే ఇప్పుడు సినిమా వచ్చింది మనకు తెలుస్తుంది, థియేటర్లో లాస్ట్లో అందరూ ఏడుస్తున్నారు, పిల్లలు పెద్దోళ్ళని లేకుండా. అంటే ఆయన ఎలాంటి అకృత్యాలు చేశాడంటే, మతం మారిపో నేను విడిచిపెట్టేస్తాను అన్నారు. నేను ప్రాణమైన విడిచిపెడతాను కానీ మతం మారనని చెప్పాడు అతను. నేను నా తండ్రి హైందవ ధర్మం కోసం ఎంతో కష్టపడ్డాడు, ఆ సామ్రాజ్యాన్ని ఇచ్చాడు, ఆ సామ్రాజ్యాన్ని నిలబెట్టే బాధ్యత నాకు ఉంది, ఎన్నన్నా నేను మతం మారనని చెప్పి ఆ కుర్రవాడు నిల్చుని పెడితే నలభై రోజులు శరీరం బతికుండగానే చర్మం ఒలిచేశారు. బతికుండగా ఒలిచేసి ఉప్పు కారం పెట్టారు.
కళ్ళు రెండు అన్ని చేసినా కళ్ళల్లో భయం కనబడలేదు. వీడికి ఏంటి, ఎక్కడి నుంచి ఈ ధైర్యం, వాడి కళ్ళల్లో భయం కనబడలేదని ఇనుప చువ్వలు వేడి చేసి రెండు కళ్ళల్లో పొడి చేసి కళ్ళు పీకేశారు. ఆయన ఎన్ని చేస్తున్నా జై భవాని హరహర మహాదేవ అంటున్నాడని చెప్పి నాలిక కట్ చేసేసారు. శరీరంలో ప్రతి అవయవాన్ని బ్రతికుండగానే కట్ చేసి కట్ చేసి నలభై రోజులు చిత్రహింసలు పెట్టినా సరే ఆయన నేను మతం మారనని చెప్పి నిలబడ్డాడండి. అది ఆయన గొప్పతనం శంభాజీ మహారాజ్. లాస్ట్కి ఏం చేయలేక తల నరికేసి అన్నీ ఇసిరేస్తే మరాఠీలు వాళ్ళలో పౌరుషం వచ్చి పాపం ఆయన అవయవాలు వెతికారండి నదిలోని, ఎన్ని దొరికితే అన్ని తీసుకొచ్చి అవి కలిపి ఆయనకి అంత్యక్రియలు చేశారు. చేసిన దగ్గర నుంచి వాళ్ళ పౌరుషం వచ్చింది. అయితే వీరు ఎప్పుడో వీరుల కింద వాళ్ళందరినీ తీర్చిదిద్దిన తర్వాత ఔరంగజేబు అనుకున్నాడు, ఇంకా శంభాజీ కూడా లేడు, మరాఠీని ఇంకా నా సొంతం. కానీ సైన్యం ఊరుకోలేదండి. సైన్యం తిరగబడ్డది. అప్పటి నుంచి ఎక్కడ ఔరంగజేబు దొరుకుతాడా వాడిని చంపుదామని మొఘలుల మీద పోరాటం చేశారు. కానీ మొఘలులను మాత్రం ఆక్రమించుకునే అవకాశం కూడా ఇవ్వకుండా చేస్తే సైన్యాన్ని ఏమీ చేయలేకపోయాడు ఔరంగజేబు. అలా తీర్చిదిద్దాడు ఈ శంభాజీ సైన్యాన్ని. లాస్ట్కి చూసి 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 భారతదేశం అంతా ఆక్రమించుకుందాం అనుకున్నాను, కానీ మరాఠీని మాత్రం నేను ఆక్రమించుకోలేకపోయానని వ్యధతోనే ఆయన మరణించాడండి. అలాంటి వీరుడు మన శంభాజీ ఛత్రపతి. సో ఇలాంటి వాళ్ళు ఎందుకు అని అంటే హైందవ ధర్మాన్ని నిలబెట్టారు. మనం కూడా ధర్మానికి విలువ ఇవ్వాలండి. అంతా అతను ఎందుకు ప్రాణత్యాగం చేశాడు? ఆయన ఆశ చూపించాడు, లాస్ట్ వీడంతకీ లొంగట్లేదని చెప్పి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా, రాజ్యాన్ని ఇస్తాను, ఎన్ని చెప్పినా సరే నాకు వద్దు అని అన్నాడు. ప్రాణం పోతున్నా హరహర మహాదేవ భవాని అన్నాడే తప్ప ఆయన నోటంటే ఇంకో మాట కూడా రాలేదు. అలా నిల్చుంబెట్టాడు మన ధర్మాన్ని. ఈ రోజు వేరే వాళ్ళు వస్తుంటే మనం మన ధర్మాన్ని మర్చిపోతున్నాము. ఎందుకు మర్చిపోతున్నాము తెలుసా? మనలో ఐకమత్యం లేదు. ఇప్పుడు నువ్వు ఇలా గట్టిగా పట్టుకొని ఉంటే ఎవడమ్మా ఇందులో ఏదైనా చేయగలడు? నువ్వు లూజ్ చేసావు, వాడు దూరుతున్నాడు. వాడు దూరుతున్నాడు అంటే అవకాశం ఇచ్చా మనం ఎవరిని విమర్శించకూడదండి. ఛత్రపతి శివాజీ పరాయి స్త్రీని తీసుకొచ్చేస్తారు. వాళ్ళు ఎవరు? ముస్లిం రాజ్యాన్ని గెలిచినప్పుడు సైనికులు తెలియక ఆమెను తీసుకొచ్చేస్తారు. ఇక రాజా మీకు బహుమతి తెచ్చామంటే ఏంటి చూపించండి, ఒక స్త్రీ, ఆ ఆ రాజు భార్య. ఈయన ఎంత బాధపడతారు తెలుసా, ఎంత తప్పు చేశారు, పరాయి స్త్రీ నాకు తల్లితో సమానం. ఆమెకు నమస్కారం పెట్టి మళ్ళీ లాంఛనాలతో మర్యాదపూర్వకంగా వెనక్కి పంపేవాడు ఛత్రపతి. ఎప్పుడు ఏ మతాన్ని కూడా ఆయన విమర్శించేవాడు కాదండి. మన మతం నిలబెడితే చాలు.
దాన్ని నిలబెట్టడానికి ఆయన పోరాడారు తప్ప వాళ్ళని విమర్శించేవాడు కాదు, వాళ్ళని తక్కువగా చూసేవాడు కాదు. ఎప్పుడు మనలో ఉండాలండి, ఎదుటి వాళ్ళలో కాదు. నేను ఎప్పుడు చెప్తా, హైందవ మతాన్ని మనం నిలబెట్టాలంటే మనం పర్ఫెక్ట్గా ఉంటే చాలు. మన మతాన్ని మనం నిలబెట్టుకోవాలి, మనలో రావాలి. అది పక్క మతాన్ని నువ్వు తిడితే అవ్వదు. నీ మతంలో నువ్వు ఏ లోటుపాట్లు ఉన్నాయో చూసుకుంటే అయిపోయింది. వాళ్ళు వస్తున్నారు అంటే నువ్వు దారిస్తున్నావు, నువ్వు దారిస్తున్నావు, వాళ్ళు వస్తున్నారు. నువ్వు దారి ఇవ్వకు, అడ్డగా నిలబడు. ఎలా రాగలరు వాళ్ళు? నీ పిల్లలకి నువ్వు మప్పు చెప్పు చిన్నప్పటి నుంచే. అంటే మనకు ఫస్ట్ నుంచి పరమత సహనం చెప్తారు, అన్ని మతాలు ఒకటే. మనం పిల్లలకి అది చెప్తున్నాము, కానీ వాళ్ళకి అది చక్కగా అనుకూలంగా మారిపోతుంది. మనం వాళ్ళకి చెప్పగా, కానీ చెప్పాలి, నాయన అన్ని మతాలు ఒకటే, కానీ నిజమే, కానీ మన ధర్మాన్ని విడిచిపెట్టకు, మనది ధర్మం, ఇలా ఉండాలి మనం. వాళ్ళకి అవకాశం వాళ్ళని ఏమి విమర్శించొద్దు అనొద్దు, కానీ మన ధర్మాన్ని మాత్రం తప్పదని మన పిల్లలకి మనం చెప్పుకుంటే చాలండి. ఎవరిని విమర్శించక్కర్లే, మన దారి మనమే క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకుంటే చాలు. అది ఇవ్వాలంటే తల్లి పాత్ర, తల్లి ఎంత పాత్ర పోషిస్తే శివాజీ ఛత్రపతి అయ్యి ఎంత రాజ్యాన్ని ఎంత చక్కగా చేశాడు. తల్లే కదా మొదటి గురువు అయ్యింది, ఆమె కదా చెప్పింది మన ధర్మాన్ని, పురాణ గాథలు చెప్పి. నేను మొన్న క్లాసులో అందుకే చెప్పా, ఎప్పుడు తల్లి పాత్ర వెరీ వెరీ ఇంపార్టెంట్ పిల్లలకి. మనకి చాలా తెలియదుగా, మనకి తెలియదు అసలు, ఇప్పుడిప్పుడు కదా తెలుసుకుంటున్నాము ఈ మొబైల్ వచ్చిన తర్వాత, మనకి తెలియదు. మీరు చేయాల్సిందల్లా ఒకటి, రాత్రి పడుకునే ముందు వాడు కంపల్సరీ మొబైల్, బాబావని పాపవని మనకే తెలియదు కాబట్టి ఇద్దరూ కలిసి క్లాస్ పెట్టుకుందాం. అవి ఏ వీరుడి చరిత్ర అవ్వచ్చు, గురువుల చరిత్ర అవ్వచ్చు, మహానుభావులు మహర్షులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ చరిత్ర పెట్టేద్దాము, లేకపోతే రామాయణ భారతాలు పెడదాం, వాళ్ళతో పాటు మనం కూడా చూద్దాం. పెట్టేసుకొని ఇద్దరం చూసామనుకో, వాడు అది చూస్తూ పడుకుంటాడు. అప్పుడు వాడు మైండ్లోకి ఎక్కుతుందిగా, మనకు తెలియదు కాబట్టి దాన్ని వివరంగా మనం చెప్పలేము. కానీ మనతో పాటు చూస్తూ ఉన్నాడు అనుకో, వాడికి అది తెలుస్తూ ఉంటది. మన భారతం, రామాయణం, మన ఇతిహాసాలు, మన మహర్షుల గొప్పతనం, మన ఎంతమంది దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఆ వీరుల చరిత్రలు ప్రతీది వాళ్ళకి తెలియాలి. చరిత్ర తెలియనివ్వకుండా చేశారు, చరిత్ర తెలిసేలా మనం తెలియజేయాలి. ఎందుకు మన చరిత్ర ఔరంగజేబు గురించే కదా చిన్నప్పుడు మనం రాసాం. మన సోషల్ అంతా హిస్టరీ అంతా ఏంటి, ఔరంగజేబు మహావీరుడు గొప్ప ఇది అదే కదా రాసాం. మనకు తెలియదు, మన పుస్తకం ఏం చెప్పిందో అదే విన్నాం, అదే చేసాం. ఛత్రపతి గురించి మనకు లెసన్స్ లేవు అసలు. ఛత్రపతి శివాజీ మహావీరుడు అదొకటే ఉండేది మనం. అసలు అంత మహావీరుడు ఎందుకు అయ్యాడు అనేది ఇప్పుడు కదా తెలుస్తుంది మనకి. ఎందుకు మనకు తెలియనివ్వకుండా చేసేసారు. కానీ ఇప్పుడు మనం మాత్రం మన పిల్లలకి తెలియజేయాలి మన భారతదేశం ఏంటి అసలు, దాని గొప్పతనం ఏంటి. మహావిధేయులు ఎంతో మంది భారతదేశం వచ్చినా ఎందుకు భారతదేశాన్ని ఇలా కూడా కదలలేకపోయారు, ఏంటి ఇక్కడ ఉన్న గొప్పతనం అది పిల్లలకి తెలిస్తే వాళ్ళకి ఆ గౌరవం పెరుగుతుంది. రేపు వాళ్ళ ధర్మం కోసం అలా నిలబడతారండి, ధర్మం తప్పకుండా ఉంటారు. అది తెలియాలంటే తల్లి పాత్ర ఇంపార్టెంట్.
ప్రతిరోజు చిన్నప్పుడు దూరదర్శన్లో రామాయణం వచ్చింది కదా, మరి రామాయణం మనకి ఎలా తెలిసింది? ఆ దూరదర్శన్ ఒకటి ఉండి ఆదివారంలో వేస్తే ఆదివారం పది గంటలకు పరిగెట్టెళ్ళి దాన్ని చూసేవాళ్ళం. అప్పుడు కదా రామాయణం తెలిసింది మనకి. రాముడు సీత, ఆహా రామాయణం ఇలా ఉంటుందా చూడబట్టే. మరి మన పిల్లలకి అవి చూపించట్లేదుగా, మనం ఎక్కడ చూపిస్తున్నాము? టీవీలో ఇప్పుడు సమయం వచ్చాడు, వచ్చినా వాళ్ళకున్న టైం లేదు అనుకూలంగా ఉండడానికి. సో ఆదివారాలు వచ్చినా అవి ఉండటం లేదు, వాళ్ళకి మనమే చూపించాలి. ఖాళీ టైంలో సండే ఉండాలి, లేకపోతే రాత్రిపూట ఉన్నా ఇవి రామాయణం ఇది చరిత్ర, భారతం ఇది, వాళ్ళ పాత్రలు వాళ్ళ పాత్రలు మనకి ఏమాత్రం తెలిసినా దాన్ని వివరించి చెప్పడం. మహర్షులు మహానుభావులు నిజంగా అంతమంది ఋషులు ఉన్నారు, వాళ్ళందరి గురించి వివరంగా చెప్తే భారతదేశ గొప్పతనం చెప్పాలమ్మా. భారతదేశ గొప్పతనం పిల్లలకి మనమే నేర్పించాలి. హైందవ ధర్మాన్ని చెప్పండి, మన ధర్మాన్ని చెప్ ధర్మం ఎప్పుడు తెలిసిందో వాడు గాడి తప్పకుండా ఉంటాడు, ధర్మం తెలియకపోయిందా వాడు గాడి తప్పిపోతాడు. ధర్మంలో పెట్టాల్సింది తల్లి, తల్లి మాత్రమే ఆ ధర్మాన్ని తెలియజేయాలి. మనకి కూడా తెలియకుండా పోయింది కాబట్టి మనం తెలుసుకుంటూ వాడికి నేర్పుదాం, మనం తెలుసుకుంటూ వాడికి నేర్పుదాం. పిల్లల్ని చక్కదిద్దుకుందాం, ఇప్పటి నుంచి అయినా సరే మన పిల్లల్ని మనమే సరిదిద్దుకుందాము. టీచర్స్ మీద వేసేస్తాం స్కూల్లో, వాడు క్లాస్ వరకు చెప్తాడమ్మా, ఇంకేం చెప్తాడు అంతకు మించి. తల్లి కదా చెప్పుకోవాలి ఇక్కడ, నేను మంచి బుద్ధులు చెప్పుకోవాల్సింది, నడిపించుకోవాల్సింది మనం కదా. కాబట్టి మనం కూడా వాళ్ళకి సమయాన్ని కేటాయించి మన పిల్లలు మనమే చక్కదిద్దుకొని ఒక మార్గంలోకి తెచ్చుకుందాం. జై గురుదేవ్.
క్లోజ్ చేద్దాం.
ఒక నిమిషం పడుతున్నారు.
ఇంకా డౌన్ చేస్తే.